ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అయింది, ఎలా ఉంది పాలన?
లేదండి, బాగోలేదు అసలు. పనులు లేవు, పాటలు లేవు, ఏమీ లేవండి అసలు. పదిహేను వందలు ఇస్తానన్నారు, అవి ఇవ్వలేదు. పింఛను రా అంతానంటే అవి కూడా ఇవ్వలేదండి. ప యాభై సంవత్సరాలకి ఇస్తానన్నారు, అవి కూడా రాలా.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చూసుకునేవారు?
గతంలో బాగానే ఉండేదండి. ఇప్పుడంటే సరిగా పనులు లేవు, పాటలు లేవు. ఈయన వచ్చిన కాడ నుంచి అసలు.
కానీ గతంలోనే పనులు లేవు, మేము వచ్చాక పనులు ఉన్నాయని చెప్పి chandrababu naidu గారు అన్న, మేము వచ్చాక ఆడవాళ్ళందరూ
లేదండి, పనులు లేవు అసలు. పనులు లేవు, పాటలు లేవు, తినడానికి కూడా బాధ అయిపోతుంది మాకు.
మహిళలకు ఫ్రీ బస్ అన్నారు కదా chandrababu naidu.
ఏమీ లేవండి, ఏ గాడిదగుడ్డు లేవు. అది చెప్పడం మటుకే కానీ ఎవరు చేసేది కూడా ఏమీ లేదు.
నెల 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 పదిహేను వందలు ఇస్తాం మహిళలకు అని చెప్పాను,
అదేనండి, అవి కూడా చెప్పారు కానీ ఏవి ఏమీ లేవు. రెండో సంవత్సరాలు ఇటు రాయించుకున్నారు, అవి కూడా లేవు ఏం కూడా.
రాసుకోవడానికి రెండు వందలు తీసుకున్నారు.
రాసుకున్న వాళ్ళకి రెండు వందలు తీసుకున్నారు. మళ్ళీ బ్యాంకుది ఉంటే దా దానికి దీనికి రికమెండేషన్ ఉంటే ఇస్తానన్నారు, అవి కూడా లేవు. ఏం చేయాలా, ఏమీ లేదు. సరేలేండి.
ఇప్పుడు తల్లికి వందనం అని చెప్పి ప్రతి బిడ్డకి పదిహేను వేలు చొప్పున కూడా ఇస్తామని చెప్పి నిజంగా ఇప్పుడు వస్తున్నాయండి.
ఏమోనండి, మా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, నాకు తెలియదు అయ్యి, నాకు తెలియదండి.
కరెంట్ ఛార్జీలు ఎలా ఉన్నాయమ్మా? నేను వస్తే ఫ్యాన్సీలు పెంచ
అమ్మో, ఆరేసి వందలు ఏడేసి వందలు వస్తుందండి కరెంటు బిల్లు, వెయ్యి రూపాయలు వస్తుంది నెల వచ్చేసరికి. ఏం చేయాలండి, ఎటు చేయాలి, ఏం అర్థం అవట్లే మాకు.
గతంలో ఎలా వచ్చేదమ్మా?
అప్పుడు ఐదో వందలు నాలుగేసి వందలు వచ్చేది.
అంటే తగ్గినట్ట పెంచినట్ట?
పెంచినట్టు ఇప్పుడు పెంచినట్టు
ఇప్పుడు నిత్యావసర వస్తువు ధరలు ఎలా ఉన్నాయమ్మా?
బాగా పిరింగా ఉన్నాయండి. ఏ వస్తువు తీసుకుందామన్నా పిరింగానే ఉన్నాయి. ఏ వస్తువు తీసుకుందామన్నా పిరింగి
సామాన్యుడు బతికే పరిస్థితిలో ఉందా ఈ ప్రభుత్వంలో?
లేదండి అస్సలు. బతికి స్థితిలో సచ్ ఎందులోనైనా దూకేద్దాం అనిపిస్తుంది. తినడానికి కూడా బాధ అయిపోతుందండి బాబు. తిన్నా మా పరిస్థితి అయితే మరీ అందానంగా ఉందండి బాబు. అసలు తినడానికి కూడా బాధ అయిపోతుంది అసలు.